సుప్రీంకోర్టుకు నివేదించిన తెలంగాణ సర్కార్, ఇక నీటి వాటాలు తేలాకే ప్రాజెక్టుల అప్పగింత. తెలంగాణ సర్కార్ మొత్తానికి సుప్రీంకోర్టుకు నివేదిక ఇచ్చిందంట. మొత్తానికి నీటి వాటాలు తేలాకే ప్రాజెక్టులు అప్పగించాలి అనేటువంటి విషయం మీద. ఇక ట్రిబ్యునల్లో నీటి వాటాలు తేలే వరకు కూడా ఇక రివర్ బోర్డుల గెజిట్ను అమలు చేయడం సాధ్యం కాదని తెలంగాణ ప్రభుత్వం మరోసారి తేల్చి చెప్పింది. ఈ మేరకు సుప్రీంకోర్టుకు నివేదించింది. ఇక ఏపీ పునర్విభజన చట్టానికి అనుగుణంగా 2021లో ఇక రివర్ బోర్డుల గెజిట్ను జారీ చేసినటువంటి కేంద్రం ఉమ్మడి ప్రాజెక్టులతో పాటు పలు కంపోనెంట్ల నిర్వహణను కూడా రివర్ బోర్డులకు అప్పగించాలని నిర్దేశించిన విషయం తెలిసిందే. ఈ గెజిట్ను అమలు చేయాలని కోరుతూ ఏపీ ప్రభుత్వం దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన సుప్రీంకోర్టు ఇప్పటికే విచారణను చేపట్టింది. ఇక గెజిట్ అమలుపై అభిప్రాయాలు కూడా తెలపాలని కూడా కేంద్రంతో పాటు కృష్ణా నది యాజమాన్య బోర్డు ఇక కేఆర్ఎంబికి కూడా తెలంగాణ సర్కారుకు గతంలోనే నోటీసులు జారీ చేసింది. ఈ క్రమంలో సాగర్ శ్రీశైలంలోని 15 మొత్తానికి కంపోనెంట్లను కూడా బోర్డుకు అప్పగించాలంటూ ఇటీవల కేఆర్ఎంబి సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. దీంతో కౌంటర్ అఫిడవిట్ పైన తెలంగాణ అధికారులు కూడా తాజాగా సుప్రీంకోర్టుకు మొత్తానికి రిజైండర్ను కూడా సమర్పించారు. కేంద్రం తరపున స్పందించేందుకు కూడా ఏపీ విభజన చట్టం కేఆర్ఎంబికి ఎలాంటి అధికారాలను కూడా కట్టబెట్టలేదని స్పష్టం చేశారు. ఇక బోర్డు వేసినటువంటి అఫిడవిట్ విచారణార్హం కాదని కూడా పేర్కొంటూ దానిని కొట్టివేయాలని కోరారు. ఇక నదీ జలాల వినియోగానికి కూడా సంబంధించి రెండు రాష్ట్రాల మధ్య ఎలాంటి ఒప్పందాలు, ట్రిబ్యునల్ కేటాయింపులు కూడా లేవని ఇక వివరిస్తూ ఉమ్మడి ప్రాజెక్టులను బోర్డు ఎలా నిర్వహించగలదని ప్రశ్నించారు. ప్రస్తుతం తెలంగాణ ఏపీ మధ్య కృష్ణా జలాల పంపిణీకి సంబంధించి ట్రిబ్యునల్ విచారణ కొనసాగుతున్నదని, అయితే ఏపీకి తెలంగాణకు మధ్య మొత్తానికి కృష్ణా జలాలకు సంబంధించినటువంటి పంచాయతీ ఏదైతే నడుస్తూ ఉందో ఇక అది ఇంకా నడుస్తూనే ఉన్నది, ట్రిబ్యునల్ విచారణ కొనసాగుతూ ఉన్నది మొత్తానికి. ఈ నేపథ్యంలో ఇక నీటి వాటాలు తేలే వరకు కూడా ప్రాజెక్టులను బోర్డుకు అప్పగించేది లేదని వివరించారు. ఇక నీటి వాటాలు లేకుండానే ప్రాజెక్టులను మొత్తానికి నీటి వాటాలు లేకుండానే ఆ ప్రాజెక్టులను బోర్డుకు అప్పగించేది లేదని వివరించారు. నీటి వాటాలు లేకుండానే ప్రాజెక్టులను బోర్డుకు అప్పగిస్తే తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతుందని కూడా తెలిపారు. ఇక అదనపు కౌంటర్ అఫిడవిట్లు, డాక్యుమెంట్లను కూడా సమర్పించేందుకు అవకాశం ఇవ్వాలని కూడా సుప్రీంకోర్టుకు కోరినటువంటి అంశం. ఇక గజ్వేల్ ఈఎన్సీగా బస్వరాజ్, మొత్తానికి గజ్వేల్ ఈఎన్సీగా బస్వరాజ్, గజ్వేల్ ఈఎన్సీగా ఎస్సీ బస్వరాజ్కు అదనపు బాధ్యతలను కూడా అప్పగించారు. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు గజ్వేల్ ఈఎన్సీగా వ్యవహరించినటువంటి హరిరామ్ ఆదాయానికి మించి ఆస్తులను కూడా కూడబెట్టినట్లు ఏసీబీ గుర్తించి రిమాండ్కు తరలించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో హరిరామ్ను కూడా సస్పెండ్ చేసినటువంటి ప్రభుత్వం ఆయన స్థానంలో మొత్తానికి పీవీపీ ప్రసాద్కు కూడా ఈఎన్సీగా నియమించింది. కానీ ఆ మరుసటి రోజే ప్రసాద్ పదవి విరమణ పొందారు. ఇక దీంతో ప్రభుత్వం గజ్వెల్ ఈఎన్సీగా మొత్తానికి ఎస్ఈ బసవరాజు కూడా అదనపు బాధ్యతలను అప్పగించింది అని చెప్తున్నటువంటి అంశం. ఇక ఇది మొత్తానికి ఇక్కడ ఏంటంటే ఈ కృష్ణా జలాలు ఏవైతే ఉన్నాయో ఆ కృష్ణా జలాలకు సంబంధించి ఇటు ఏపీకి తెలంగాణకు మధ్యలో మొత్తానికి పంచాయతీ జరుగుతూ ఉన్నది. అసలు ఆ పంచాయతీ క్లియర్ కాకముందే కృష్ణా బోర్డు మొత్తానికి బోర్డుకు ఈ ప్రాజెక్టులను అప్పగిస్తే తెలంగాణకు అన్యాయం జరిగిపోతుంది. ముందుగాల పంచాయతీ క్లియర్ కావాలి. అందుకే సుప్రీంకోర్టుకు నివేదించిన తెలంగాణ ఏంది, నీటి వాటాలు తేలాకే ప్రాజెక్టులను అప్పగింత. ఈ తెలంగాణ సుప్రీంకోర్టుకు మొత్తానికి నివేదిక ఇచ్చేసిందంట. మరి లేకపోతే మనకు అన్యాయం జరుగుతుంది.